టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద సంక్రాంతి సందడి ఇంకా తగ్గలేదు. పండగ సీజన్ ముగిసినా కూడా కొన్ని సినిమాలు తమ పరుగును ఆపకుండా ముందుకు దూసుకుపోతుంటే, మరికొన్ని సినిమాలు నెమ్మదిగా అయినా స్థిరంగా కలెక్షన్లు రాబడుతూ తమ ఉనికిని చాటుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవైపు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాజాసాబ్ మూడవ రోజుకు అడుగుపెట్టగా, మరోవైపు మాస్ మహారాజా రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా 10వ రోజు దాటింది. ఈ రెండు సినిమాల ప్రయాణం చూస్తే బాక్సాఫీస్ అనే రంగం ఎంత అనిశ్చితమైనదో మరోసారి అర్థమవుతుంది. రాజాసాబ్ సినిమాపై విడుదలకు ముందు ఉన్న అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ప్రభాస్ పేరు మాత్రమే చాలు థియేటర్లను నింపడానికి. మొదటి వారం ఈ సినిమా భారీ ఓపెనింగ్స్తో దూసుకెళ్లింది. కానీ మిక్స్డ్ టాక్ కారణంగా రెండవ వారం నుంచి గ్రాఫ్ క్రమంగా తగ్గింది. అయినా సరే 13వ రోజుకి కూడా ఈ సినిమా పూర్తిగా డౌన్ కాలేదు. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం 13వ రోజు రాజాసాబ్ వరల్డ్ వైడ్గా సుమారు 0.9 నుంచి 1.2 కోట్ల గ్రాస్ మధ్య వసూళ్లు సాధించినట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 0.45 నుంచి 0.5 కోట్ల గ్రాస్ రాగా, నైజాం ప్రాంతం నుంచి సుమారు 0.18 కోట్లు, ఆంధ్రా నుంచి 0.22 కోట్లు వచ్చినట్లు అంచనా. సీడెడ్ ప్రాంతంలో కలిపి సుమారు 0.08 కోట్లు, కర్ణాటకలో 0.07 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా నుంచి 0.05 కోట్లు వచ్చినట్లు ట్రేడ్ టాక్. ఓవర్సీస్లో ఈరోజు కూడా సుమారు 0.15 కోట్ల గ్రాస్ వచ్చిందని చెబుతున్నారు. సాధారణంగా పెద్ద స్టార్ సినిమాలకు రెండో వారం తర్వాత థియేటర్లు వేగంగా తగ్గిపోతాయి. కానీ ప్రభాస్ ఫ్యాన్ బేస్ వల్ల రాజాసాబ్ ఇంకా చాలా చోట్ల నిలబడుతోంది. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు లాంటి మెట్రో నగరాల్లో ఈ సినిమా ఇప్పటికీ కొంతమేర ఆక్యుపెన్సీ మెయింటైన్ చేస్తోంది. బి, సి సెంటర్స్లో మాత్రం గ్రాఫ్ గణనీయంగా పడిపోయింది. అయినా సరే 13వ రోజుకి కూడా ఈ సినిమా పూర్తిగా డౌన్ కాలేదు. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం 13వ రోజు రాజాసాబ్ వరల్డ్ వైడ్గా సుమారు 0.9 నుంచి 1.2 కోట్ల గ్రాస్ మధ్య వసూళ్లు సాధించినట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 0.12 కోట్ల గ్రాస్ వచ్చిందని సమాచారం. నైజాంలో సుమారు 0.48 కోట్లు, ఆంధ్రాలో 0.52 కోట్లు, సీడెడ్ ప్రాంతంలో 0.2 కోట్లు వచ్చినట్లు అంచనా. కర్ణాటకలో 0.18 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా నుంచి 0.02 కోట్లు వచ్చినట్లు ట్రేడ్ టాక్. ఓవర్సీస్లో ఈరోజు కూడా సుమారు 0.15 కోట్ల గ్రాస్ వచ్చిందని చెబుతున్నారు. మరోవైపు భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా పూర్తిగా భిన్నమైన జోనర్లో వచ్చినా తనదైన మార్గంలో ముందుకు సాగుతోంది. ఈ సినిమా ప్రారంభం నుంచే మిడ్ రేంజ్ ఓపెనింగ్స్తో స్టార్ట్ అయింది. భారీ అంచనాలు లేకపోవడం వల్ల రిస్క్ కూడా తక్కువ. మంచి టాక్తో నడుస్తూ ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్తో ఈ సినిమా 10వ రోజుకి చేరుకుంది. ట్రేడ్ అంచనాల ప్రకారం 10వ రోజు భర్త మహాశయులకు విజ్ఞప్తి వరల్డ్ వైడ్గా సుమారు 1.8 నుంచి 2.2 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించినట్లు తెలుస్తోంది.
తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 1.2 కోట్ల గ్రాస్ వచ్చిందని సమాచారం. నైజాంలో సుమారు 0.48 కోట్లు, ఆంధ్రాలో 0.52 కోట్లు, సీడెడ్ ప్రాంతంలో 0.2 కోట్లు వచ్చినట్లు అంచనా. కర్ణాటకలో 0.18 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా నుంచి 0.12 కోట్లు వచ్చినట్లు ట్రేడ్ టాక్. ఓవర్సీస్లో ఈరోజు కూడా సుమారు 0.15 కోట్ల గ్రాస్ వచ్చిందని చెబుతున్నారు. ఈ సినిమా విషయంలో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రోజులు గడిచినా డ్రాప్ చాలా సాఫ్ట్గా ఉంది. అంటే ప్రతిరోజూ కాస్త తగ్గుతున్నా పూర్తిగా కుప్పకూలడం లేదు. ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్లకు సాధారణంగా కనిపించే లక్షణం. ఒకసారి ప్రేక్షకులకు నచ్చితే వాళ్లు తమ ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో మళ్లీ చూసేందుకు సిద్ధపడతారు. అందుకే 10వ రోజుకి కూడా ఈ సినిమా దాదాపు 2 కోట్ల గ్రాస్ రేంజ్లో ఉండగలిగింది. ఈ రోజు కలెక్షన్లతో కలిపితే భర్త మహాశయులకు విజ్ఞప్తి మొత్తం వరల్డ్ వైడ్ గ్రాస్ సుమారు 78 నుంచి 80 కోట్ల మధ్యకు చేరుకున్నట్లు అంచనా వేయబడుతోంది. మరోవైపు ఈ రెండు సినిమాలను పోలిస్తే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తోంది. రాజాసాబ్ లాంటి భారీ బడ్జెట్, భారీ అంచనాల సినిమా ఒక దశలో తగ్గిపోయినప్పటికీ ప్రభాస్ బ్రాండ్ వల్ల రోజుకి కోటి దాకా తెచ్చుకుంటోంది. మరోవైపు భర్త మహాశయులకు విజ్ఞప్తి లాంటి మిడ్ రేంజ్ సినిమా మాత్రం కంటెంట్ బలం మీద నడుస్తూ రెండవ వారం చివర్లో కూడా దాదాపు 2 కోట్ల గ్రాస్ తీసుకొస్తోంది. ఒకటి స్టార్ పవర్ మీద నిలబడితే మరొకటి ఆడియన్స్ కనెక్ట్ మీద నిలబడుతోంది. థియేటర్ల ఓనర్ల దృష్టిలో చూస్తే ఈ రెండు సినిమాలు వేరువేరు విధాలుగా లాభమిస్తున్నాయి. రాజాసాబ్ పెద్ద థియేటర్లలో, మల్టీప్లెక్సుల్లో ఇంకా మంచి ఆక్యుపెన్సీ ఇస్తోంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి మాత్రం చిన్న సెంటర్స్లో, ఫ్యామిలీ ప్రేక్షకులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో స్థిరమైన రన్ ఇస్తోంది. అందుకే చాలా చోట్ల ఈ రెండు సినిమాలు కలిసి రన్ అవుతున్నాయి. ఈ దశలో ప్రేక్షకుడిగా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, బాక్సాఫీస్ అంటే కేవలం ఓపెనింగ్స్ మాత్రమే కాదు. ఒక సినిమా ఎంతకాలం నిలబడగలిగింది, ఎంత స్థిరంగా కలెక్షన్లు తెచ్చుకుంటోంది అన్నదే అసలు పరీక్ష. రాజాసాబ్ మొదటి వారం అగ్నిపర్వతంలా పేలింది, ఇప్పుడు మెల్లగా తగ్గుతోంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి మాత్రం చిన్న మంటలా మొదలై క్రమంగా వేడి పెంచుకుంటూ ముందుకు సాగుతోంది. రెండూ తమ తమ మార్గాల్లో విజయాన్ని నిర్వచిస్తున్నాయి. ఈరోజు కలెక్షన్లు చూస్తే సంఖ్యల పరంగా భర్త మహాశయులకు విజ్ఞప్తి 10వ రోజు రాజాసాబ్ 13వ రోజును మించి నిలిచింది. కానీ మొత్తం రన్ పరంగా చూస్తే రాజాసాబ్ ఇప్పటికీ భారీ టోటల్తో ముందుంది. ఇది స్టార్ పవర్ మరియు కంటెంట్ పవర్ మధ్య తేడాను చూపిస్తోంది. ఒక సినిమా పేరు మీద థియేటర్కి జనం వస్తే మరొక సినిమా చూసిన తర్వాత మళ్లీ చూడాలని అనిపించేట్టు చేస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఈ రెండు సినిమాల గ్రాఫ్ ఎలా ఉండబోతోందో చూడాలి. రాజాసాబ్ వర్కింగ్ డేస్లో మరింత తగ్గే అవకాశముంది. వీకెండ్లలో మాత్రం కొంత బూస్ట్ వచ్చే ఛాన్సుంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ ఉన్నంతవరకు నెమ్మదిగా ముందుకు సాగుతుంది. చివరకు ఎవరు ఎక్కువ లాభాల్లో ముగిస్తారు అన్నది వారి బడ్జెట్, బిజినెస్ లెక్కల మీద ఆధారపడి ఉంటుంది.
మొత్తానికి ఈరోజు బాక్సాఫీస్ సీన్ ఒక ఆసక్తికరమైన దశలో ఉంది. ఒకవైపు భారీ స్టార్ సినిమా, మరోవైపు కంటెంట్ బేస్డ్ ఎంటర్టైనర్, రెండూ తమ తమ స్థాయిలో పోరాడుతున్నాయి. థియేటర్ల ముందు క్యూలు తగ్గినా సినిమా ప్రేమికుల ఆసక్తి మాత్రం తగ్గలేదు. ఈ రెండు సినిమాల ప్రయాణం చూస్తే టాలీవుడ్లో ఇంకా ఎన్నో కథలు చెప్పాల్సి ఉందని, ఇంకా ఎన్నో బాక్సాఫీస్ కథనాలు రాయాల్సి ఉందని అర్థమవుతోంది.